ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపల్ సమావేశంలో ఈరోజు విచిత్ర సంఘటనలు జరిగినాయి. ఇక్కడ జరిగి జరగాల్సిన అంశాల మీద చర్చించకుండా కమిషనర్ గారు బాధ్యతారహితంగా ఇక్కడికి వెళ్ళిపోవడం, ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. గత నెలలో జరగాల్సిన సాధారణ సమావేశం కూడా జరగలేదు ఆయన నిర్లక్ష్యం వల్ల. చైర్పర్సన్ గారు కాల్ చేస్తే కాల్ ఎత్తాడు, కౌన్సిలర్లే కాల్ చేస్తే కౌన్సిలర్ కాల్ ఎత్తాడు, మీడియా వారు ఏదన్నా సమస్యలు ఉంటే వాళ్ళు కాల్ చేస్తే వాళ్ళ నంబర్లే బ్లాక్ చేస్తాడు. అలాంటి కమిషనర్ ఈరోజు ప్రొద్దుటూరు మున్సిపాలిటీకి ఉన్నాడు. ఈరోజు ఫోన్ ఎత్తలేదని చెప్పి వైకాపా కౌన్సిలర్లు ఈరోజు క్షమాపణ చెప్పాలని కోరగా ఆయన ఆ విషయాన్ని దాటవేసి ఇక్కడ నుంచి కౌన్సిల్ ఇక్కడ సభ నుంచి వెళ్ళిపోవడం ఎంతవరకు సబబు అని చెప్పి ఈ సందర్భంగా సుడిగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఇన్ని రోజులు కమిషనర్ అంటే అవగాహన లేని కమిషనర్ అనుకున్నాం, కానీ బాధ్యత లేని కమిషనర్ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత నెలలో జరిగిన జరగాల్సిన సమావేశం జరగకపోగా అనేక అంశాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ రోజులో కూడా ప- పదమూడవ వార్డుకు సంబంధించి దాదాపుగా ముప్పై లక్షల అభివృద్ధి పనులు కూడా ఈరోజు ఎజెండాలో చేర్చడం జరిగింది. ఆయన నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం ఏమన్నా కమిషనర్ అంటే కస్టోడియన్ ఆఫ్ the municipality అంటారు. ఈయన కస్టోడియన్ ఆఫ్ the మున్సిపాలిటీనా లేకుంటే ఎవరికైనా గుమస్తా పని చేస్తూ ఉన్నాడా అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇదేనా మీరు? ప్రజల సమస్యలు ఎన్నో ఉన్నాయి. గత సమావేశంలో ఏం చెప్పారు కమిషనర్ గారు? వచ్చే సమావేశంలో మొదలవ్వక ముందు గత సమావేశంలో కౌన్సిలర్ అడిగిన ప్రశ్నలకు, ఆ సమస్యలకు ఎటువంటి పరిష్కరించే ఎటువంటి పరిష్కారాలు చేశాము, ఎటువంటి చర్యలు తీసుకున్నామని చెప్పి ఏటీఆర్ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ ఇస్తానని చెప్పి ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. కానీ ఈరోజు ఏటీఆర్ ప్రస్తావన లేదు. ఆయన చేసిన తప్పులకు క్షమాపణ అడిగే ప్రసక్తే లేదు. అలాగే ఇక్కడ కౌన్సిలర్లు ఉండగా, చైర్పర్సన్ ఉండగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. కూటమి ప్రభుత్వం అంటే ఇదేనా? ఇప్పటికీ దాదాపుగా పద్దెనిమిది నెలలు కావస్తా ఉన్నా ఏ ఒక్క వార్డులోనైనా అభివృద్ధి పనులు ఏమైనా స్టార్ట్ చేశారా మీరు? ఈరోజు మొన్న రెండు రోజుల క్రితం ఏదో అక్కడక్కడ కొట్టారు, అంతేగాని పద్దెనిమిది నెలల కాలంలో ఏం అభివృద్ధి చేశారు? ప్రొద్దుటూరు ప్రజలకు సమాధానం చెప్పాలా కూటమి ప్రభుత్వం? ఈరోజు ఏం ప్రజలంటే చెలగాట మారుతూ ఉన్నారా? ప్రజలు పన్నులు కట్టట్లేదా? ఎన్ని సమస్యలు ఉన్నాయి, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, పారిశుద్ధ్య సమస్యలు ఉన్నాయి, దోమల సమస్యలు ఉన్నాయి. ఎన్ని సమస్యలు పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు మీరు తిరుక్కుంటా కౌన్సిల్లకు సమాధానం ఇవ్వకుండా, మీడియాకు సమాధానం ఇవ్వకుండా మీరు చేస్తున్న ఈ చేష్టలు దౌర్భాగ్యం. రాబో రోజుల్లో ఈ ఎవరైనా సరే దీని మూలించ మూల్యం తప్పించుకో మూల్యం చెల్లించుకోకుండా తప్పదు. ఏమి ఇదైనా మీ ఇంటి వ్యవహారం ఇదేమన్నా? ఎన్ని సమస్యలు ఉన్నాయా? రండయా మీరు. ప్రొద్దుటూరు ప్రజల సమస్యలు పట్టవా మీకు? పన్నులు కట్టట్లేదా? మీ ఇష్టం వచ్చినప్పుడు టైంపాస్ పెడతారా సభలు? చూడండి, చైర్పర్సన్ గారు కూర్చోన్నారు, అలాగే ఇరవై ఇరవై రెండు మంది కౌన్సిలర్లు ఉన్నారు ఇక్కడ. ఇదేనా మీ బాధ్యత? మీకు బాధ్యత లేదా? జీతాలు తీసుకుంటారు కదా లక్షల రూపాయలు. ఈరోజు ఎగ్జిబిషన్ ప్రొద్దుటూరు చరిత్రలో ఎగ్జిబిషన్ స్టార్ట్ అయిన సంవత్సరం నుంచి దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలైంది, యాభై సంవత్సరాలైనా అయి ఉండొచ్చు. కానీ ఇంతవరకు ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ జరిగేదే. కానీ ఈ సంవత్సరం జరగనివ్వకుండా వేరే ఊరు బయట వాళ్ళ టీడీపీ కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు ప్రసన్నం చేసుకోవడానికి, తద్వారా వాళ్ళ ద్వారా కమిషన్లు తీసుకుందామని చెప్పి ఈరోజు మున్సిపల్ స్కూల్లో ఎగ్జిబిషన్ నిర్వహించకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది ఎంతవరకు సబబు? దాదాపు రెండు కోట్ల రూపాయలు ఎంత అభివృద్ధి చేయొచ్చు, ఎన్ని సమస్యలు తీర్చొచ్చు ఈ రెండు కోట్ల రూపాయలతో? ఇవన్నీ మీకు పట్టవు. ఈ సందర్భంగా సుడిగా ప్రశ్నిస్తూ ఉన్నాము. అలాగే పై అధికారులు కూడా కంప్లైంట్ చేస్తాం, సీఎం ఆఫీస్ కూడా ఈ సమాచారాన్ని ఈ కౌన్సిల్ ద్వారా తెలియజేస్తాం. వీళ్ళు చేసే బాధ్యతారహిత పనుల వల్ల ఈరోజు ప్రొద్దుటూరు ప్రజలు ఎన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారో మీరు ఇలాంటి చర్యలు మీరు మానుకోవాలా. ఒకరికి మీరు దాసోహం పలకాల్సిన అవసరం లేదు కమిషనర్ గారు. ప్రజలకు ప్రజల కోసం పనిచేయండి. ప్రజాధనంతో మీకు జీతాలు వస్తున్నాయి. మీ ఆత్మసాక్షికి మీరు, మీ ఆత్మకు మీరు సమాధానం చెప్పుకోండి.